హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్స్ బ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. చూస్తారు కదా ఫ్రెండ్స్, నేను అటుకులు తీసుకున్న, పోహా అంటారు. రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయ, ఉన్న కొత్తిమీర ఆకు. చూస్తారు కదా ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో. ఇప్పుడైతే ఫైనల్గా చాప్ చేసేసుకుంటా చాపర్లా. ఇప్పుడు నేను పోహా చేస్తలేనండి, కొంచెం వెరైటీ స్నాక్స్ అన్నమాట. మనము చిన్న చిన్న ఆకలి అవుతుంది కదా పిల్లలకు, ఇట్లా పిల్లల కోసానికి చేసి పెట్టా పెట్టాలి. ఎందుకంటే మన ఇంట్లో పోహా ఆల్రెడీ ఉంటుంది, అంటే అటుకులు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి పిల్లలు ఎప్పుడంటే కూడా అప్పుడు మనం ఇట్లా సింపుల్గా చేసుకొని పిల్లలకు తిన తినడానికి ఇవ్వచ్చు. ఒకటైతే సమ్మర్ కదా, ఇప్పుడు ఇంట్లో ఉన్నారు పిల్లలు, స్కూల్ చుట్టూ సెలవులు తగిలినాయి, ఇంకా వాళ్ళవి అన్ని కోరికలు, అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని. మరి ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు. మీరు కూడా ఇట్లా తప్పకుండా చేసుకొని చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఇట్లా చాప్ చేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే నేను గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఆవాల నూనె పోసుకున్నా. నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, సోపు, ఒక ఎండుమిర్చి, కొంచెం అంత పసుపు వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత అటుకులు వేసేసుకుంటా. ఇంకా అటుకులు కూడా మంచిగా వేయించుకోవాలి, స్లిమ్ మంట మీదనే పెట్టాలి, ఫ్లేమ్ హై చేయొద్దు. చూసిండ్రు కదా ఫ్రెండ్స్ ఎట్లా వేగిపోయినాయి, సైజు డబల్ అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లా తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటా. చేతుల పట్టి నలిస్తే ఇట్లా క్రిస్పీగా రాలిపోవాలి, అట్లా వేయించుకోవాలన్నమాట అటుకులను.
ఇప్పుడు మళ్ళీ కంచుడు పెట్టుకొని ఇంకా కొంచెం అంత నూనె పోసుకున్నా. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కదా, ఇంకా నాలుగు గంటలు అవుతుంది సాయంత్రము. చాయ్ కూడా పెట్టేసుకుంటాన్నా. దాంతోపాటు ఇక్కడనైతే చాయ్కి కావాల్సింది మసాలాలు తీసుకుంటాన్నా. అల్లము, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ, రెండు మిరియాలు ఇవన్నీ వేసుకొని కూడా మంచిగా దంచుకొని ఇంకా చాయ్ పత్తి వేసుకున్న నీళ్ళలోనైతే వేసేస్తా. ఇంకా చాయ్ అట్లా మరిగిన మూలే కొన్ని పాలు పోసుకుంటా. నూనె వేడెక్కిన మూలే జీలకర్ర, ఆవాలు, పల్లీలు, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత మనము ముందుగానే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అల్లము, ఎల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకొని మంచిగా వేయించుకుంటాన్నా. మంచిగా వేయించుకున్న మూలే ఇంకా అందులో కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఇంకా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే డికాషన్ మంచిగా మరిగిపోయింది. ఒక సగం గ్లాస్ కంటే కొంత కొంచెం ఎక్కువనే పాలు కూడా పోసేసుకుంటాను. ఇంకా చూసిండ్రు కదా, ఇవన్నీ మసాలాలు యాడ్ చేసుకుంటాను. కలుపుకున్న తర్వాతనైతే మనం వేయించుకొని పెట్టుకున్న అటుకులు కూడా ఇందులో వేసుకొని మంచిగా అటు ఇటు వేయించుకోవాలి. మొత్తం మసాలా అటుకులకు పట్టేసినాక ఫైనల్గా నేనైతే కొత్తిమీరకు వేసుకుంటాను గార్నిష్ కోసానికి. ఇంకా ఇది మొత్తం రెడీ అయినట్టే. ఇప్పుడైతే ఇంకా నేను సర్వ్ చేసుకుంటా టీతోని. ఇంకా మన టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను టీలోనైతే బెల్లం వేసుకుంటా, చక్కెర గిట్లా వేసుకోనండి. బెల్లంతో చాయ్ తాగితే చాలా మంచిది మన పేకి. నేను చేసిన ఈ అటుకుల రెసిపీ మీకు నచ్చేది ఉంటే మీరు కూడా తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా ఉంటాయి. మరి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో నేను మళ్ళీ కలుస్తా. అంతవరదాకా బాయ్ అండి అందరికీ.